గార్గేయపురం దగ్గర ఉన్నటువంటి హజ్రత్ షాహు సయ్యద్ షాహ వల్లిల్లాహి రహమతుల్లా స్వామివారి దర్గా దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ దర్గాలో మొక్కినట్లయితే స్వామివారి యొక్క మహిమలు ఏ విధంగా ఉంటాయి అనేది నేను మీకు తెలియజేసుకున్నాను. మనం ముందుగా దర్గాకు వచ్చిన తర్వాత అక్కడ బోరింగ్ దగ్గర కాళ్ళు చేతులు అయితే కడుక్కొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఎంతో దూరం నుంచి వచ్చి ఉంటాం కాబట్టి ముందు మన కాళ్ళు చేతులను శుభ్రపరచుకొని ఎంతో పవిత్రంగా అయితే దర్గాలోకి రావాల్సి ఉంటుంది. ఇక్కడ కేవలం ఈ దర్గాకు ముస్లింలు మాత్రమే కాదు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేద భావాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావడం జరుగుతుంది. దాదాపుగా 70 ఏండ్లకు పైగా చరిత్ర కలిగినటువంటి దర్గా ఇది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ పెళ్లి కాని వారు వచ్చి దర్శించుకుంటే పెళ్లి జరుగుతుందని, అదేవిధంగా వివాహమైన సంతానం లేనటువంటి వారికి కూడా సంతానం కలగడము, ఉద్యోగం లేనటువంటి వారు 5 వారాలు ఇక్కడికి వచ్చి ఎంతో పవిత్రమైనటువంటి మనసుతో దర్గాలో స్వామివారిని పూజిస్తూ ఆయన ఆశీస్సులు పొందినట్లయితే ఖచ్చితంగా వారికి ఉద్యోగం వస్తుందని, వ్యాపారాల్లో నష్టాలు ఉన్నటువంటి వారు కూడా వారు చేసిన ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా అటువంటివి స్వామివారికి వివరించి ఒక 5 గురువారాలు ఇక్కడికి వచ్చి దర్శించుకున్నట్లయితే ఖచ్చితంగా వారు చేసే పనిలో విజయం సాధిస్తారు అని అయితే ఇక్కడి ప్రజలందరూ కూడా ఎన్నో ఏండ్లుగా విశ్వసిస్తున్నారు. కాబట్టి నేను కూడా నా తల్లిదండ్రులు చూపిన మార్గంలో స్వామివారిని ఎంతో నిష్ఠతో పవిత్రమైనటువంటి మనసుతో అప్పుడప్పుడు వచ్చి దర్శించుకుంటున్నాను. నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు నేను ఈ దర్గాకు వచ్చి స్వామివారి ముందు నిలబడి ఏది కోరినా కూడా స్వామివారి వల్ల తప్పక ఆయన అనుగ్రహం వల్ల నేను చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీగా చేస్తున్నాను, విజయాన్ని కూడా అందుకుంటున్నాను. ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆయన ముందు నిలబడి మనం చేయదలుచుకున్న పని ఏమిటి, మనం ఎందులో విజయం సాధించాలనుకుంటున్నాం అనేది పవిత్రమైన మనసుతో తెలియజేసినట్లయితే ఖచ్చితంగా ఆ అల్లా దయ వలన మనకు విజయం సాధిస్తుందని అయితే ప్రతి ఒక్కరము నమ్ముతున్నాం. ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతున్నటువంటి వ్యక్తి ద్వారా అయితే నేను దర్గా గురించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ బావి గురించి చెప్పాల్సి ఉంది. ఎందుకంటే చాలామంది చూస్తున్నటువంటి వారు ఇది కేవలం మామూలు బావి అనుకుంటున్నారు. ఈ బావికి ఎంతో చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఎన్నో ఏండ్ల నాటి చరిత్ర ఉంది. అటువంటి ఈ బావి నేడు ఈ పరిస్థితుల్లో చూస్తున్నాము. ఈ బావిని స్వామివారు తన యొక్క చిటికెన వేలు ద్వారా ఇక్కడ ఈ ప్రాంతంలో నీరు లేక అందరూ అల్లాడుతుంటే కేవలం చిటికెన వేలు ద్వారా ఈ బావిని తవ్వారని అయితే చరిత్రలో ఉంది. ఇక్కడి ప్రజలు కూడా అదే విశ్వసిస్తారు. మరి అంత చరిత్ర కలిగినటువంటి ఈ బావిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బావి ఈ విధంగా పాచి పట్టి చెత్త చెదారంతో చాలా మురికిగా అయితే తయారైంది. దీనిని మనందరం కలిసి పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితే రాబోయే తరాలకు చరిత్ర తెలపడమే కాకుండా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.